నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి గ్రహగమనగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తే, కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా వృషభ రాశి జాతకులు అవుతారు. వృషభ రాశి వాళ్ళకి ఆదాయం రెండుగా ఉంటుంది, ఖర్చు అనేది ఎనిమిదిగా ఉంటుంది, రాజ్యపూజ్యం అనేది ఏడు ఉంటుంది, అవమానం అనేది మూడు ఉంటుంది. అంటే ఈ రాశి వారికి గురువు రజితమూర్తిగాను, అలానే తదుపరి జన్మంలో ఉండటం వల్ల కూడా రజితమూర్తిగా ఉండటం, అలానే శని తామ్రమూర్తిగాను, అలానే రాహుకేతులు సువర్ణమూర్తులుగా ఉంటారు. అయితే ఈ రాశి వారికి అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా కొంత ఆర్థిక ఆదాయం పెరిగినా కూడా కొంత మిశ్రమైన ఫలితాలు కనపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఏదైతే ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా కొంత భార్యాభర్తల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార రంగం వాళ్ళు కూడా అధికారుల యొక్క ఒత్తిడి, స్వతంత్ర వృత్తులు చేసే వాళ్ళకు కొంత మిశ్రమమైన ఫలితాలు జరిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే దేహ కష్టము, ధనలాభము, శుభమూలకంగా ధన వ్యయము, మానసిక ఒత్తిడి కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయం నందు కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే గ్రహగమన గతులు స్థితులు మనం తీసుకునేటట్టయితే వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా శని యొక్క ఫలితం అనేది దశమ స్థానంలో శని, ఏకాదశ స్థానంలో రాహు యొక్క ఫలితము, అలానే సంచారము, పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం, రవి బుధ శుక్రగ్రహాలు ఒక నెలలో ఒక రాశి నుంచి మరొక రాశికి నెల రోజులు సమయం అనేది పడుతుంది, ముప్పై రోజుల కాలం. అలానే ఇక్కడ కంటిన్యూ కుజుడు నలభై ఐదు రోజుల పాటు కాలం అనేది పడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా గ్రహగమనగతుల విషయానికి వస్తే వృషభ రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల ఎవరైనా సరే వృత్తిపరంగా ఉండే వ్యక్తులు తన సహచరులతోటి కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. దానితో పాటు గురువు యొక్క బలం అనేది తక్కువగా ఉండటం వల్ల ఆర్థికంగా పొదుపు చేయటం అనేది చాలా మంచిది. అంటే జన్మంలో గురువు ఉన్నాడంటే ఏప్రిల్ ముప్పై వరకు కూడా వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం, తర్వాత మే ఒకటో తారీఖు నుంచి కూడా వృషభ రాశిలోకి గురువు యొక్క సంచారం వల్ల కొంత అనుకూలమైన మార్పులు కలిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా గురువు బాగలేకపోయినా కూడా వృషభ రాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. కానీ మెరుగుపడతాయి కానీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వృధా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కానీ, అలానే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి. ప్రధానంగా వీళ్ళ యొక్క స్థితిగతులను మనం చూస్తే ఏకాదశ స్థానంలో రాహు యొక్క ఫలితంలో విదేశాలకు వెళ్ళటం, విద్యార్థులకు మంచి విశ్వవిద్యాలయంలో విదేశాల్లో మంచి సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఆ దేశం యొక్క పౌరసత్వం కూడా లభించే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ ఇవన్నీ కూడా శ్రమకు తగిన ఆదరణ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. భయాందోళన కొన్ని విషయాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసపోకుండా ఉండటం అనేది చాలా మంచిది. ప్రయాణాల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా ఆందోళన అనేది వెంటాడే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ తన తోటి సహచరుల పరంగా కొంత జాగ్రత్త వహించాలి. అలానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సర్వకార్య విజయాన్ని కూడా లభించే అవకాశం అనేది ఉంటుంది. కానీ భాగస్వామ్య వ్యాపారం అనేది పెట్టుబడి పెట్టకుండా ఉండటం అనేది చాలా మంచిది. అంటే గురువు బాగలేడు కాబట్టి ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించుకొని ముందుకు వెళ్ళాలి. అలానే భాగస్వామ్యం, గతంలో భాగస్వామ్యం ఉన్న వాళ్ళు కూడా తన తోటి సహచరులతోటి కొంత జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే ఎందుకంటే కొన్ని కార్యాలయందు సర్వకార్యాలన్నీ కూడా విజయం జరుగుతున్నా కొన్ని డబ్బు పరంగా ఉండే కార్యక్రమాల్లో కొన్ని విఘ్నాలు జరిగే అవకాశాలు ఉంటాయి. పరిస్థితులకి ప్రకారంగా ఆచితూచి అడుగు వేయటం అనేది చాలా ముఖ్యమైనది. అలానే కీర్తి హాని కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాజ్యపూజ్యమని ఏడున్నా అవమానం మూడున్నా కూడా కొన్ని విషయాల్లో కీర్తి హాని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బులు మటుకు ఇచ్చిపుచ్చుకోవట లావాదేవీల విషయంలో మటుకు కొద్దిగా మెళుకువలు పాటించి ముందుకు వెళ్ళాలి. దానితో పాటు ప్రధానంగా వీళ్ళకి రాహు యొక్క బలము అలానే శని యొక్క బలం అనేది అనుకూలంగా ఉంది. అలానే పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల సంతాన పరంగా కొన్ని ఇబ్బందులు లేకుండా, అలానే సంతానం విషయంలో కూడా వాళ్ళ యొక్క అభివృద్ధికి ఆలోచన మార్గం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే మా సంతానం అనేది ఎలా డెవలప్మెంట్ చెందాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే కొన్ని ఆలోచనలు అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే కొన్ని ఇబ్బందికరమైన మానసికమైన ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృషభ రాశి వాళ్ళకి రాహు యొక్క బలం అనేది బాగుంది. అలానే అంటే గురువు యొక్క బలం అనేది కొంత తక్కువగా ఉంటుందని అర్థం. అందువల్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. అలా నూతన వ్యాపారాలు చేయకూడదు. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. స్థానభ్రంశము, స్థానచలనం ఉంటుంది. మానసికంగా ఆందోళన అనేది కొంత వెంటాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాద్యములు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కోర్టు సమస్యలు కూడా పరిష్కారం కాబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్థానచలనం అనేది ఎక్కువ జరుగుతుంటుంది. అలానే పరిస్థితులు పరిస్థితుల ప్రకారంగా వీళ్ళు కొంత సర్దుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే ఉద్యోగ విఘ్నములు కూడా జరిగే అవకాశం, ఉద్యోగ ప్రమోషన్లతో పాటు అక్కడ ఈ నిలవలేకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. పాపకార్య ఆసక్తిగా ఎక్కువ ఉంటుంది. వ్యవసాయదారులు ముఖ్యంగా ఎక్కువగా అతి ఎక్కువగా పెట్టుబడి పెట్టకుండా నూతన పంటలు, నూతన విధానాలను అవలంబించవచ్చు. కానీ దానిలో ముఖ్యంగా వాళ్ళకి ఎక్కువగా పెట్టుబడులు పెట్టకుండా ఉండటం అనేది చాలా మంచిది. అలానే పెట్టుబడులు అతిగా పెట్టడం వల్ల కూడా కొంత మిశ్రమైన స్పందనలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ స్త్రీల విషయంలో ఆలోచనలు కూడా చూస్తే అలానే ఏదో ఒక రకమైన మానసికంగా ఆలోచన కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి స్త్రీలు కూడా కొంత మానసికంగా ఆలోచనలు లేకుండా జాగ్రత్త వహించాలి. అలానే విద్యార్థులు అధిక శ్రమ చేస్తే కానీ ఉత్తీర్ణత సాధించే అవకాశం అనేది ఉండదు. కాబట్టి స్వతంత్ర వృత్తుల వారికి కూడా మిశ్రమైన ఫలితాలు. అలానే పౌల్ట్రీ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా కొంత ఉపశమనం ఉంటుంది. కొన్ని పనులు కొంత మందకొడిగ్గా సాగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే విద్యార్థులకి అధిక శ్రమ చేస్తే కానీ వాళ్ళ యొక్క ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉండదు. భార్యాభర్తలు అనవసరంగా బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు చేసే సందర్భం అనేది ఉండదు, ఉండకూడదు. అలానే ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా అవసరం. వృత్తి వ్యాపారాల యందు బాధ్యతల మీద పడే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి ప్రధానంగా. అంటే బాధ్యతగా భావించకుండా ఆ బాధ్యతలోనే మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే జీతం కూడా బాగా, జీతభత్యాలు కూడా బాగా పెరిగే అవకాశాలు ప్రధానంగా ఉంటాయి. అంటే ఆ ఈ క్రోధినామ సంవత్సరంలో గౌరవ మర్యాదలు లోటు లేదు. అలానే మీకు ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. ఆదాయంలో కూడా కొంత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనవసరం వృధా ఖర్చులు ఉంటాయి. వృధా ఖర్చులు ఉండకుండా పొదుపు పాటించడం చాలా మంచిది. ఇల్లు, గృహ నిర్మాణము, అలానే బంగారు ఆభరణాలు, అలానే సేవింగ్ చేయటం, ఇంటిలో ఆటో మొబైల్ సామాన్లు కానీ వ్యాపారం చేయటం కానీ, అలానే గృహ ఉపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటుంది. ఈ సంవత్సరం అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో సుఫలితాలన్నీ కూడా జరగడం ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.